వరంగల్లోని భద్రకాళి ఆలయం భారతదేశంలోని అత్యంత పురాతన ఆలయాలలో ఒకటి. భద్రకాళి దేవికి అంకితం చేసిన ఈ ఆలయాన్ని చాళుక్యులు క్రీస్తు శకం 625లో వేంగి జయానికి గుర్తుగా నిర్మించారు. వరంగల్ నగరం మరియు హన్మకొండ మధ్య భద్రకాళి సరస్సు పక్కన ఒక కొండపై ఉన్న ఈ ఆలయం కాకతీయుల పాలనలో మరింత వైభవాన్ని సంతరించుకుంది. వారు దేవిని తమ పితృదేవతగా భావించి ఆలయ అభివృద్ధికి కృషి చేశారు. భద్రకాళి సరస్సు కూడా వారి కాలంలోనే నిర్మించబడింది. కానీ కాకతీయుల పతనం తర్వాత ఆలయం ప్రాముఖ్యత కోల్పోయింది. అనేక శతాబ్దాల తర్వాత 1950లలో కర్ణాటక నుండి వరంగల్కు వచ్చిన గణపతి శాస్త్రి స్థానికుల సహకారంతో ఆలయాన్ని పునరుద్ధరించారు. ఈ సమయంలో జంతు బలులు నిలిపివేయబడ్డాయి. ఉగ్రరూపంలో ఉన్న దేవత ముఖం శాంత రూపంగా మార్చబడింది. ఆలయంలో ప్రధాన దేవత రాతితో చెక్కబడిన 2.7 మీటర్ల ఎత్తైన భద్రకాళి అమ్మవారు. ఆమె 8 చేతులతో ఒక్కో ఆయుధం పట్టుకుని సింహ వాహనంపై కూర్చున్నారు. గర్భగుడి ఎదుట సింహ విగ్రహం ఉంది. మహామండపంలో శివుడు, సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన్, నవగ్రహాలు మరియు ఉమామహేశ్వర శిల్పాలు ఉన్నాయి. ఆలయం వెలుపల విఘ్నేశ్వరుని ఆలయం కూడా ఉంది. భక్తుల నమ్మకం ప్రకారం అమ్మవారు పవిత్ర మంత్రాల ద్వారా త్రిపుర సుందరి రూపాన్ని కూడా ధరిస్తారని చెబుతారు. ఆలయ ప్రధాన ఆకర్షణలో ఒకటి కాకతీయ కాలంలో నిర్మించబడిన భద్రకాళి సరస్సు. ఇది ప్రశాంతత వాతావరణాన్ని కల్పిస్తుంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్, మే నెలల్లో బ్రహ్మోత్సవాలు, శ్రావణ మాసంలో నవరాత్రులు, శాకంబరి ఉత్సవాలు, శరన్నవరాత్రులు, అలాగే బతుకమ్మ పండుగ ఘనంగా జరుగుతాయి. సమీపంలో పద్మాక్షి ఆలయం, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, శ్రీ నరసింహస్వామి ఆలయం వంటి ప్రదేశాలు ఉన్నాయి. అలాగే ప్రసిద్ధ 1000 స్తంభాల ఆలయం కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. క్రీస్తు శకం 625లో ప్రారంభమైన ఈ ఆలయం 1950లలో పునరుద్ధరణతో తిరిగి కాంతి విరజిమ్మి నేటికి వరంగల్ ఆధ్యాత్మికతకు ప్రతీకగా లక్షలాది భక్తులను ఆకర్షిస్తోంది.